ఈరోజు శ్రీకాకుళం జిల్లా పోలీస్కి సంబంధించి ఇచ్చాపురం టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ఎన్డీపీఎస్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ కేసుకి సంబంధించి టోటల్గా twenty five point five six kilos, అంటే ఇరవై ఐదు ఇరవై ఐదున్నర కిలోలు గంజా అండ్ ఒక బైక్ అండ్ ఏడు మొబైల్ ఫోన్స్ అండ్ ఆరు అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో మనకి ఒడిస్సాకి సంబంధించిన ఇద్దరు, ఆ, రవీంద్ర సేతి, సింహాచల సేతి. సో వీళ్ళది మొత్తం మనకి పాత్రాపూర్ బ్లాక్, గంజాం డిస్ట్రిక్ట్ వీళ్ళది. సో అండ్ మనకి ఆ, ఇచ్చాపురంకి సంబంధించి ఆ, ముగ్గురు, ఆ, సో చిరంజీవి, ఆ, సాహు అండ్ సావిత్రి. సో ఇక్కడ వీళ్ళు లోకల్గా ఉండి ఆ, గంజాని మనకి ఒడిస్సా నుంచి తీసుకొని వచ్చి ఆ, ఇక్కడ నుంచి లారీస్లో ఎవరైతే మనకి తమిళనాడుకి వెళ్తున్నారో వాళ్ళకి సేల్ చేయడం అనేది జరుగుతుంది. సో ఆ రిసీవర్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి కూడా ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది, తమిళనాడు స్టేట్కి సంబంధించిన అతను. సో దీనికి మనకి ఎస్డిపిఓ కాశీబుగ్గ గారి టీము అండ్ లోకల్ సిఐఎస్ఎస్ ఎవరైతే ఉన్నారో అండ్ ఎస్బీ టీము, సో వీళ్ళందరూ కోఆర్డినేటెడ్గా ఇది చేయడం జరిగింది. సో మనకి గాంజాకి సంబంధించి గవర్నమెంట్ ఎంతైతే సీరియస్గా ఉందో దానికి ఆ ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనము పక్కాగా సీరియస్గా చేయడం జరుగుతుంది. మనకి పబ్లిక్కి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, గాంజాకి సంబంధించి మీ దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మనకి పోలీస్కి షేర్ చేయమని అడుగుతున్నాము. సో that వాళ్ళపైన మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ లోకల్గా ఎవరైతే మనకి కన్జంప్షన్ ఉందో కొన్ని కొన్ని ప్లేసెస్లో, ఎస్పెషల్లీ యూత్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మన రిక్వెస్ట్ ఏంటంటే, ఆ, దయచేసి అది మనం మానేసేయాలి. అండ్ మనకి పబ్లిక్ కూడా దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్స్కి తీసుకెళ్ళడం ఇవన్నీ చేస్తాము. I request public, police side నుంచి మనకి పబ్లిక్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, గాంజాకి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇవ్వమని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.
Sir, మీరు వచ్చిన తర్వాత ఏం
అండ్ ర్యాండమ్ టైమింగ్స్లో మనం వెహికల్ చెకింగ్ చేయడం అనేది కూడా జరుగుతుంది, డైనమిక్ వెహికల్ చెకింగ్. దాంతోపాటు పర్మనెంట్గా చెక్ పోస్టులు పెట్టాం మనం. ఇక్కడ ఇచ్చాపురం దగ్గర ఒకటి, ఆ, పాతపట్నం దగ్గర ఒకటి, పైడి భీమవరం దగ్గర ఒకటి. సో ఆ మూడు చెక్ పోస్టులు twenty four by seven run అవుతాయి. రిమైనింగ్ ప్లేసెస్లో ఏంటంటే మనం డైనమిక్గా చేస్తున్నాం, అవసరాన్ని బట్టి ర్యాండమ్ ప్లేసెస్లో, ర్యాండమ్ రూట్స్లో చేస్తున్నాం.
సార్, మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవం ఒకరోజు చేశారు సార్.
కూడా ఏంటంటే మనకి డిఫరెంట్ డిపార్ట్మెంట్స్, మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ సైడ్ నుంచి కావచ్చు, ఎక్సైజ్ ప్లస్ ఎన్జిఓస్ కొన్ని ఉన్నాయి, వాళ్ళని కూడా మనం ఆల్రెడీ మాట్లాడాము వాళ్ళతోటి కూడా. దాంతోపాటు కాలేజెస్ ఎస్పెషల్లీ, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు కాబట్టి ఇవన్నిటిని మనం అందరినీ స్టేక్ హోల్డర్స్ అందరినీ కలుపుకొని క్యాంపెయినింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. సో అది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కొంచెం చిన్న చిన్నగా స్టార్ట్ చేసాము. ఇంకా అది బిగ్ వేలో ఒక స్టాండర్డ్ ఫార్మాట్లో మనం చేస్తాము. అది స్టాండర్డైజ్ చేసి చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ అది కూడా ఎఫర్ట్ పెడతాము.
సార్, ఇప్పుడు పట్టుకున్న వాల్యూ ఎంత ఉంటుంది sir?
Point five kilos అది Cost అన్నది
Sir, value?
Value sir, open market
ఒక్కొక్క ప్లేస్లో ఒకలా ఉంటుంది. సో ఇక్కడ మార్కెట్లో around three thousand to four thousand ఇక్కడ అమ్ముతున్నారని తెలిసింది
సుమారు sir.
kilo sir.
ఆ ఒక కిలో. అదే బయట వెళ్ళేసరికి ఇంకా దాని కాస్ట్ పెరుగుతుంది.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Vecha Santosh, M B B S, M S orthopaedics, specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, శ్రీకాకుళం district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.